Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవ లెక్కలో నిలబెట్టిన తండ్రి, నీకు వందనాలు. ప్రభా తండ్రి, ప్రతిదినం నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ అనేక లోతైన విషయాలను మాకు బోధిస్తున్నందు బట్టి నీకు స్తోత్రాలు ప్రభా. అయా తండ్రి, మేమేపాటి వారం ప్రభువా తండ్రి, దుర్మార్గులము తండ్రి, పాపిష్టి వారమైనప్పటికీ అయ్యా తండ్రినైనా నువ్వు మమ్మల్ని ప్రేమించి ప్రభా తండ్రి మమ్మల్ని దగ్గర తీసి నీ ప్రియకుమారుడు మా ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క మరణ పునరుత్థానం ద్వారా మమ్మల్ని నీతిమంతుల జాబితాలో చేర్చినందు బట్టి నీకు స్తోత్రములు ప్రభా. ఇదిగో తండ్రి, అంతేకాకుండా ఇదిగో తండ్రినైనా మేము పరిపూర్ణత వైపు నడవటానికి ప్రతి దినం నీ వాక్యం ద్వారా మాకు ఉదక స్నానం చేయిస్తూ అయా నడిపిస్తున్నందు బట్టి నీకు స్తోత్రాలు. ఇదిగో ప్రభా, ఈ ఉదయకాలం ప్రభా తండ్రి నీ వాక్యాన్ని మేము ధ్యానించుకోబోతుండగా మాకు సహాయం చేయండి. నీ ఆత్మ సహాయము దయచేయమని అడుగుచున్నాం. వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. ఆత్మ చెప్పుచున్న మాటలు చెవిగలవాడు వినుగాక. యేసు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథధ్యానము 18వ అధ్యాయం 4 నుండి 8 వచనములు. మనుషుని నోటి మాటలు లోతు నీటి వంటివి, అవి నది ప్రవాహం వంటివి, జ్ఞానపు ఊట వంటివి. తీర్పు తీర్చటలో భక్తిహీనుల ఎడల పక్షపాతం చూపుటయు నీతిమంతులకు న్యాయం తప్పించుటయు క్రమము కాదు. బుద్ధిహీనుని పెదవులు కలహమునకు సిద్ధంగా ఉన్నవి, దెబ్బలు కావలెనని వాడు కేకలు వెయ్యును. బుద్ధిహీనుని నోరు వానికి నాశనము తెచ్చును, వాని పెదవులు వాని ప్రాణమునకు ఉరి తెచ్చును. కొండెగాని మాటలు రుచిగల భోజ్యములు, అవి కడుపులోనికి దిగిపోవును. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, 4వ వచనం, జ్ఞానవంతుని మాటలు లోతైన అర్థాన్ని కలిగి ఉంటాయి. అవి సజీవ జలధారల వలె ప్రాణాన్ని కాపాడతాయి. వాడు మాట్లాడేది తక్కువే అయినా తీవ్రమైన ప్రభావం ఉంటుంది. దేవుని జ్ఞానంతో నిండిన మాటలు ఇతరులకు ప్రేరణ, బలము, శాంతి ఇస్తాయి. దేవుని వాక్యమునే పోలి ఉంటుంది లోతుగా జీవాన్నిచ్చేలా. ఇక 5వ వచనం, దేవుని దృక్కోణం తప్పుడు తీర్పులు, లంచాలతో తీర్చే న్యాయం ఆయనకు అసహ్యం. దుష్టుని పక్షాన తీర్పు చెప్పటం అన్యాయాన్ని ప్రోత్సహిస్తుంది. దేవుడు న్యాయమైన దేవుడు. మనము కూడా పక్షపాతం లేకుండా తీర్పు ఇవ్వగలగాలి అని యాకోబు రాసిన పత్రిక 2వ అధ్యాయం 1 నుండి 4 వచనములు వివరిస్తున్నాయి. దేవుడు పక్షపాతం చూపడు. అన్యాయంగా కొందరిని ప్రత్యేకంగా అభిమానించటము చేయడు. ఆయన విశ్వాసంగా ఇందులో మనం ఆయనను అనుకరించాలి. ఈ ఉపదేశాన్ని నేడు క్రైస్తవ సంఘాల్లో తరచుగా నిర్లక్ష్యం చేయడం, పాటించకపోవడం జరుగుతున్నది. ఎంత విచారకరం! యాకోబు ద్వారా మాట్లాడుతున్న దేవుని ఆత్మ ఇలాంటి పక్షపాతం చెడ్డ ఉద్దేశాల వల్ల వస్తుందని స్పష్టంగా చెప్తున్నాడు.
క్రీస్తులో మన మనుషులందరినీ ఒకే విధంగా అంగీకరించాలి, ఒకే విధంగా గౌరవించి మన్నన చూపాలి. మనమేదో ఉన్నతులం అనుకుని ఇతరులు పేదలని, చదువులేని వారిని, సరైన బట్టలు వేసుకోలేదని చిన్న చూపు చూడటం క్రీస్తు ప్రజల్లో ఏమాత్రం కనిపించకూడదు. ఇక 6వ వచనం, మూర్ఖుడు జాగ్రత్త లేని మాటలతో తనకు తానే ప్రమాదం తెచ్చుకుంటాడని చెబుతున్నది. అతని మాటలు కలహాలను, ఘర్షణలను పెంచుతాయి. మాటలు శక్తివంతమైనవి అని సామెతలు 18వ అధ్యాయం 21వ వచనం చెబుతున్నది. మాటలతో ఇతరులను ఇబ్బంది పెట్టేలా కాకుండా కాపాడేలా మానవులు నడవాలి. 7వ వచనం, మూర్ఖుని మాటలు తన జీవితాన్ని నాశనం చేస్తాయని చెబుతున్నవి. మూర్ఖుని నోటి మాటలు మనోభావాలను గాయపరచడమే కాక అతనికే తీవ్ర నష్టాన్ని తీసుకుని వస్తాయి. సరిగా ప్రత్యుత్తరమిచ్చిన వానికి దానివలన సంతోషం పుట్టును. సమయోచితమైన మాట ఎంత మనోహరం అని సామెతలు 15వ అధ్యాయం 23వ వచనం సెలవిస్తున్నది. జ్ఞానంతో మాట్లాడటం మన జీవితాన్ని రక్షించగలదు. ఇక 8వ వచనం కొండగాని మాటలు ఏ విధంగా ఉంటాయో వర్ణిస్తున్నది. గాసిపు మొదట ఆసక్తికరంగా, ముచ్చటగా అనిపించవచ్చు, కానీ అవి మన లోపలి వ్యక్తిత్వాన్ని కలుషితం చేస్తాయి. ఇవి మన సంబంధాలను, మనసులను పాడు చేస్తాయి. చెప్పుడు మాటలను అంత సులువుగా తీసి పడేయకూడదు. వాటి వలన వినేవారికి, చెప్పేవారికి ఇద్దరికీ నష్టమే. కాబట్టి అలాంటి వాటికి దూరంగా ఉండాలి. అపొస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 29వ వచనంలో ఇలా బోధిస్తున్నాడు. వినువారికి మేలు కలుగునట్లు అవసరమును బట్టి క్షేమాభివృద్ధికరమైన అనుకూల వచనమే పలుకుడు గాని దుర్భాష ఏదైనను మీ నోట రానీయకుడి. దుర్భాష అంటే తిట్లు, అపవాదాలు, నిందలు, గాసిప్పు, అసభ్య పదాలు. ఇవి మన హృదయాన్ని, మనసును కలుషితం చేస్తాయి అని మత్తయి సువార్త 15వ అధ్యాయం 11వ వచనం సెలవిస్తున్నది. మన మాటలు వినేవారికి శుభాన్ని కలిగించాలి. బాధితులకు ఆదరణ, నిరుత్సాహపడిన వారికి ప్రోత్సాహం ఇవ్వాలి. ప్రతి మాట అవసరమైన సమయంలో అవసరమైన విధంగా పలకాలి. సత్యము, ప్రేమతో కూడిన మాటలు మాత్రమే నిజంగా క్షేమాన్ని కలిగిస్తాయి. మన నోటి మాటలు దేవుని పట్ల ఉన్న మన హృదయాన్ని ప్రతిబింబిస్తాయి. మౌనంగా ఉండటం కొంతసేపు మంచిదైనా మాట్లాడినప్పుడు ఆలోచించి, ప్రార్థించి ఇతరులకు మేలు కలిగించేలా మాట్లాడాలి. కాబట్టి మనం ఒక తీర్మానం చేసుకుందాం. తిట్లు, నిందలు, అసత్య వచనాలు తక్షణం విడనాడుతాను. ప్రోత్సాహకరమైన, ఆశాజనకమైన, నిర్మాత్మకమైన మాటలు అలవాటు చేసుకుంటాను అని. మొత్తంగా 4 నుండి 8 వచనాల ద్వారా నేర్చుకోవలసిన పాఠం. జ్ఞానవంతుడి మాటలు జీవమిచ్చే నీటిలా ఉంటాయి. న్యాయం వక్రీకరించబడ్డప్పుడు దేవునికి అది హేమం. మూర్ఖుని మాటలు తన నాశనానికి కారణమవుతాయి. గాసిప్పు మరియు చెడు మాటలు మనిషి అంతర్లీన స్వభావాన్ని ధ్వంసం చేస్తాయి. కాబట్టి మన మాటల విషయంలో జాగ్రత్త కలిగి మాట్లాడదాం. ఇతరులకు మేలు కలిగేలా ప్రవర్తిద్దాం. దేవుడు కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం.
మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. దేవా, నువ్వు గొప్ప దేవుడవు, నమ్మదగిన దేవుడవు, మాకు చాలిన దేవుడవు. ఆకాశమందుండి నీవు తప్ప మాకు ఏ దేవుడు లేడని నమ్ముచుంటున్నాం. ప్రభువా, తండ్రినైనా మాట్లాడినటువంటి వాక్యాలన్నిటి కూడా మా హృదయంలో ఉంచుకుని నూరంతలుగా తండ్రినైనా మేము ఫలించుట కృప దయచేయండి. మాట్లాడే మాటలు, వినే మాటలు, తండ్రినైనా ఆలకించే ఆలోచనలు అన్నీ కూడా తండ్రి శుద్ధి చేయమడుగుచున్నాం. అన్నిటికంటే ముఖ్యమైనది ఘోరమైన వ్యాధి కలది హృదయం కాబట్టి ఆ హృదయాన్ని శుద్ధి చేయమని అడుగుచున్నాం. హృదయంలో ప్రభా తండ్రి మంచి మాటలు ఉండులాగున, మంచి ఆలోచనలు నా కృప చూపించండి తండ్రి. దుష్టుడి వల్లే, మూర్ఖుడి వల్లే కాకుండా మమ్మల్ని తగ్గించుకుని అయ్యా తన ఇతరులను ప్రేమించే వారిగా ఉండుటకు నీ కృప దయచేయమని అడుగుచున్నాం. దేవా, మా నోటి మాటలు నీకు హితంగా ఉండునట్లు మమ్మల్ని శుద్ధి చేయమని అడుగుచున్నాం తండ్రి. దేవా, కృప చూపించండి నైనా. మా పెదవులు జ్ఞానాన్ని పలికేటట్లుగా మార్చమని అడుగుచుంటున్నాం తండ్రి. చెడు మాటలను విడిచిపెట్టి మేము శాంతిని, ప్రేమను భద్రపరిచే మాటలు మాట్లాడేవారు మగునట్లు మమ్మల్ని తీర్చిదిద్దుమని అడుగుంటున్నాం తండ్రి. దేవా, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. మా నోటిని శుద్ధపరచండి. మా మాటలు వినేవారికి శాంతిని, ఆనందాన్ని, ఆశని కలిగించేలా చేయమని అడుగుచుంటున్నాం తండ్రి. దుర్భాషను విడిచి నీకు తగిన వాక్యాలను మాత్రమే మాట్లాడే జీవితం మాకు దయచేయమని అడుగుచుంటున్నాం. దేవా, నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. ఎంతమంది అయితే ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో తండ్రినైనా, ఇంతవరకు వాక్యం విన్నారో తండ్రి, వారి జీవితాలలో ప్రభా ఏ సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నిటి నుంచి విడిపించండి. బహుశా వారు చెబుతున్నటువంటి మాటలు ఇతరులకు హానికరమైపోయి తండ్రి దాని ద్వారా ఏదైనా సరేనైనా వీరు శాపాన్ని అనుభవిస్తున్నారేమో. ఒకవేళ ప్రభా తండ్రినైనా ఆ మాటలు ఇతరులను ఇబ్బంది పెట్టడం బట్టి అయ్యా వీరి జీవితంలో జరగవలసిన కార్యాలు జరగకుండా ఆగిపోయాయేమో తండ్రి. ఈ దినమే తండ్రినైనా ఎవరైతే ప్రభు వాక్యాన్ని విన్నారో వారు కూడా ప్రభా ఒకవేళ తెలుసో తెలియకో నైనా తండ్రి ఇతరుల మీద చాడీలు చెప్పడం, అబద్ధాలు చెప్పడం తండ్రి ఇలాంటివైనా చేసి ఉంటే దయచేసి మన్నించమని వేడుకుంటున్నాం. వారిని విడిపించమడుగుతున్నాం. వారి కష్టాల నుంచి విడిపించండి తండ్రినైనా, వారికి నెమ్మదినిచ్చి ప్రభా సహాయం చేసి నడిపించమని అడుగుచుంటున్నాం. దేవా, పశ్చాత్తాపం కంటే మించినది ఏదీ లేదు కాబట్టి అయ్యా వారు తమ తప్పులను ఒప్పుకుంటుండగా వారి జీవితంలో మీరు గొప్ప కార్యాలను చేస్తున్నందు బట్టి నీకు స్తోత్రాలు తండ్రినైనా. అంతేకాకుండా ప్రభా, ఇదిగో తండ్రి సంఘమును, సంఘ కాపరులను, సువార్థికులను, పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్బలం చేత నింపి నడిపించండి. అతసాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ, నెమ్మదిని అనుగ్రహించండి. బలహీనులను బలపరచండి. కృంగిన వారిని లేవనెత్తమని అడుగుచుంటున్నాం. మా ఆశ్రయ దుర్గమా, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. కృప చూపించి సహాయం చేసి నడిపించమని అడుగుచుంటున్నాం. అంతేకాకుండా నాయన, ఇదిగో ప్రభాతాన్ని మా దేశ అధికారులు జ్ఞాపకం చేసుకోండి. చక్కని పరిపాలించుటకు నీ కృప దయచేయమడుగుచున్నాం. అలాగే తండ్రినైనా దిక్కులేని వారు, విధవరాండ్రు, అనాథలు, వృద్ధులను జ్ఞాపకం చేసుకోండి. కనీసం ఒక పూట కూడా తిండి దొరకక అలమటిస్తున్న పేద ప్రజలు ఉంటున్నారు. వారందరినీ జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాం. దేవానికి వందనాలు, స్తోత్రములు తండ్రి. దయ్యముల చేత, దురాత్మల చేత పీడింపడుతున్న వారు ఉంటున్నారు. అయ్యా, వారిని విడిపించమని అడుగుచున్నాం తండ్రి. నానావిధ రోగం చేత బాధపడుతున్న వారిని ముట్టండి, తాకండి, స్వస్థపరచండి. మానసికమైనటువంటి రోగములతో బాధపడుతున్న వారు, ఇబ్బందులు పడుతున్నారు, ఒత్తిడిలో ఉన్నటువంటి వారిని విడిపించమని అడుగుచుంటున్నాం. దేవా, సహాయం చేయండి. అంతేకాకుండా ప్రభా తండ్రినైనా అనేక వ్యసనాల కారణంగా తమ జీవితాలను పాడు చేసుకుంటున్న వారు ఉంటున్నారు. వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాం తండ్రి. దేవానికి వందనాలు, స్తోత్రములు తండ్రి. అంతేకాకుండా ప్రభా, గర్భఫలం, ఉద్వేగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. దేవా, గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలు అనుగ్రహించండి. అయా తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. కోత విస్తారంగా ఉంది, పనివారే కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తమై ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. అంతేకాకుండా ప్రభా, జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న బిడ్డల యొక్క జీవితాల్లో మీరిచ్చిన నూతన దయా కిరీటాలను బట్టి నీకు స్తోత్రాలు. ప్రభా తండ్రి, ఎంతమంది అయితే ఈ దినం వారి పనిబాటల నిమిత్తమైతే వెళుతున్నారో వారి ప్రయాణంలో మీరు తోడుకొనండి. క్షేమకరమైన ప్రయాణాన్ని, భద్రతను వారికి దయచేయమని అడుగుచుంటున్నాం. దేవా, కృప చూపండి, సహాయం చేయండి. మరొక్కసారి ప్రభా, ఈ దినం విత్తబడిన ఈ వాక్యం మా హృదయంలో నూరంతలుగా ఫలించుటకు నీ కృప దయచేయమని అడుగుచున్నాం. ఈ క్షణం వరకు చూపుతో, మాటతో, తలంపుతో, క్రియతో తెలిసి తెలియక చేసిన ప్రతి పొరపాట్లను దయతో మన్నించమని వేడుకుంటూ, మమ్మల్ని తగ్గించుకుంటూ, నిన్ను మాత్రం హెచ్చిస్తూ ఈ విన్నపాలను మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో బ్రతిమాలడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.